హాయ్ ఫ్రెండ్స్, మేము కర్నూలులోకి వచ్చినాము. కొద్దిగా పని ఉండే. నేను వీడియో తీయకూడదు అనుకున్నాను ఫ్రెండ్స్, కానీ తీస్తున్నాను ఇక్కడ వచ్చిన తర్వాత. పాత బస్ స్టాండ్కి వెళ్ళి వచ్చినాం ఫ్రెండ్స్. ఈరోజు నీళ్ళు ఎంత బాగా వస్తాయి. ఇది చిన్న పార్కు ఫ్రెండ్స్. లోని పోవాల మేము, ఓపెన్ అయిన కంటే ఒకసారి పోలేదు, పోవాలా ఫ్రెండ్స్. బాగుంది లోన. ఒక బయట నుండి చూపిస్తున్నా, ఎందుకంటే పక్కనే పోతున్నా, దాని పక్కల అందుకు. ఏం లేదు ఫ్రెండ్స్, ఇక మా పిల్లలకి సాక్సులు లేవంటే తీసుకురాడానికి వచ్చినాము. ఇక్కడ బాగుంటాయి వడలు, బజ్జీలు అయినా కానీ తినాలని మా పిల్లలంటే ఇంకా పోయినారు మా పిల్లలు, మా ఆయన పోయినారు తేనికే తినాలని. వాళ్ళకి సాక్సులు లేవు కాబట్టి తీసుకురావాలని వచ్చినాను ఫ్రెండ్స్. నీళ్ళు ఎలా పారుతున్నాయి ఫ్రెండ్స్. ఇవి తీసుకున్నా ఫ్రెండ్స్, ఇక మా పిల్లలకి కాలేజీ బ్యాగ్, బుక్కులు కావాలంటే తీసుకున్నా, ఇంకా సాక్సులు తీసుకోవాలి. సాక్సులు తెచ్చుకొని పోయినారు ఫ్రెండ్స్. నేను ఇంకా ఈడనే ఆటోలో కూర్చొని వీడియో తీస్తున్నాను. పోతున్నారు ఫ్రెండ్స్ అంగడికి, ఇక సరుకులు దానికి పోతున్నారు, పాల ప్యాకెట్ అవి. 8:50 అయింది ఫ్రెండ్స్, ఇంటికి పోవాలి ఇప్పుడు. ఏం పెద్ద ఏం పని లేదు, సాక్స్లు అవి తీసుకోవడానికి వచ్చినాం ఫ్రెండ్స్ పిల్లలకి. వీడియో తీయకూడదు అనుకున్నా కానీ తీసిన ఫ్రెండ్స్ కొద్ది కొద్దిగా.
ఇంటికి వచ్చేసినాం ఫ్రెండ్స్. ఇప్పుడే ఇంటికి వచ్చినాము, 9 అయింది టైం. ఏం తెచ్చినానో చూపిస్తాను ఫ్రెండ్స్. ఇక సాక్స్ల కోసం పోయి ఇవి తెచ్చినాం ఫ్రెండ్స్. ఇక మా పిల్లోనికి బుక్లు అవసరం అయితే ఇవి తెచ్చిన. ఇది ఇక నా కూతురికి క్యాలిక్యులేటర్ అవసరం ఉంది అంటే తెచ్చినాను. ఇంకా రేపు దోశల్లోకి చట్నీ చేయాలని బుడలు విత్తనాలు, టమాటా పండ్లు తెచ్చిన ఫ్రెండ్స్. అంతే, ఇంకా టౌన్లోకి పోయి ఇవన్నీ తెచ్చుకున్నాం మేము.
The next day.
Hi, hello friends, welcome back to our channel. ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు వీడియో ఏంటంటే ఫ్రెండ్స్, దోశలు వేస్తున్నాను ఫ్రెండ్స్ నేను పిల్లలకి. అందరు గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. టైం ఇప్పుడు 5 అయింది. నేను లేచినాను, స్నానం చేసి నా దోశలు ఇప్పుడు వేయాలి ఫ్రెండ్స్. దోశలు వేస్తాను. పిల్లలల్లా పండుకున్నారు ఫ్రెండ్స్. తొందర లేచిన నేను ఈరోజు. చట్నీ చేయాల, బుడ్డలు వేంపుకున్నా, ఇంకా పచ్చిమిరపకాయలు వేంపుకొని చట్నీ చేస్తే అయిపోయింది.
చీకటిగా ఉంది సో ఫ్రెండ్స్, ఇంకా ఎవరు లేచలేరు అపార్ట్మెంట్లో. చీకటిగా ఉంది, చూపిస్తాను. ఇంకా 6 అయింది టైం, కానీ ఇంకా సైలెంట్గా ఉంది, ఎవరు లేచలేరు. ఇప్పుడు 6 అయింది టైం, కానీ అనుకున్నారు ఫ్రెండ్స్, ఇంకా లేవలేదు. ఇంకా మా ఆయన మళ్ళీ ఆడ పోయి నిలబడినాడు. టీ తాగుతున్నా ఫ్రెండ్స్, తాగినారా మీరు? ఇంకా మా పిల్లలు ఎట్లా పండుకున్నారు చూడలే, ఏమంటే లేస్తలేరు. లేండి రా, టైం అవుతుంది. ఫ్రెండ్స్, అయిపోయిన దోశలు వేయడం, చట్నీ చేస్తున్నా. చట్నీకి వేపుకుంటున్నా పచ్చిమిరపకాయలు, టమాటా. చట్నీ పట్టాల ఫ్రెండ్స్ ఇప్పుడు నాకు. అంత నూనె నూనె ఉంది కాబట్టి గ్యాస్ క్లీన్ చేస్తున్నాను.
క్లీన్ చేయడం కూడా రాదు మంచిగా.
పెడతా ఫ్రెండ్స్ పిల్లలకి. పెడుతున్నావా? ఇక నా కూతురు పెడుతుంది ఫ్రెండ్స్, పెట్టుకుంటుంది అందరికి. బట్టలు తీసేయాలంట వానికి. ఈరోజు శనివారం కదా ఫ్రెండ్స్, అందుకే ఏం బట్టలు తీసేయాలనుకున్నాడు, తీసేస్తాను. ఇది నేను తీస్తుంది. తీసుకొస్తున్నా ఫ్రెండ్స్గా. అక్కడ కూర్చున్నాడు, పక్కల ఇల్లు ఉంది అంటే కదా, అక్కడ కూర్చున్నాడు, తింటాడంట.
ఈడ కూర్చున్నా ఆడ కూర్చుంటే అయిపోయి కదా, ఎందుకు ఇక్కడ వచ్చి కూర్చుంటావు? హాయ్ చెప్పు.
హాయ్.
తింటున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ పక్కన రూమ్ తీసుకుందామంటే కదా, ఇక్కడ తిను.
ఏయ్.
ఇక రెండు గుడ్డు దోశలు తీసుకొస్తున్నాను, వద్దన్నాడు. ఇంకొకటి మామూలు కదా. పోతున్నారు ఫ్రెండ్స్ పిల్లలు. పటు క్యారియర్ పట్టుగా రాను నేను కొన్ని మరసంగా.
బాయ్.
బాయ్.
బాయ్. బాయ్.
అందరు పోయినారు ఫ్రెండ్స్, మా ఆయన పోయినాడు, మా పిల్లలు అందరు పోయినారు. ఇప్పుడు నేను ఇంకా తిని నేను పని చేసుకోవాలి ఫ్రెండ్స్ ఇంట్లో. తింటాను ఒక దోశ వేసుకొని. తింటున్నాను ఫ్రెండ్స్. తిన్నారా ఫ్రెండ్స్ మీరు? ఏం టిఫిన్ చేసినారు చెప్పండి. తిందురాను ఫ్రెండ్స్. ఈరోజు శనివారం అయినాక పిల్లలకి ఇంకా కొద్దిగా తొందర తొందరగా చేసేసిన ఫ్రెండ్స్, ఎందుకంటే కలర్ డ్రెస్ వేసుకోవాలి కదా. అందరూ అనిపిస్తే వాళ్ళకి చాలా పని ఉంటుంది ఫ్రెండ్స్. పని చేసుకోవాలంటే తప్పదు తెలుసులే, కానీ ఆడవాళ్ళకి ప్రతి ఒక్కరికి ఉండేది. కానీ నాకు ఒకటి గుర్తొస్తుంది ఫ్రెండ్స్, నన్ను ఫస్ట్ అంటే నేను చిన్నప్పుడు మా అమ్మ నాన్న నన్ను స్కూల్కి పంపించినా కానీ నేను స్కూల్కి సరిగా పోయేదాన్ని కాదు ఫ్రెండ్స్. నేను అంటే ఒక రోజు పోయి ఒక రోజు పోకుండా అలా ఉంటుంటే, ఇప్పుడు పిల్లల్ని చూస్తుంటే నేను చదువుకుని ఉంటే బాగుండే కదా, ఎక్కువ బాగుంటుంటే అని అనిపిస్తుంది ఫ్రెండ్స్. అంతే, ఏదైనా కానీ గతం గతంలో. కానీ ఏదైనా ఏమైనా కానీ చదువుకుంటే బాగుంటుంది ఫ్రెండ్స్. మా అక్క నేను అని స్కూల్ పంపిస్తే స్కూల్కి పోకుండా టీచర్లతో మాట్లాడుకుంటా చేసుకుంటా అలా ఉంటుంటిమి ఫ్రెండ్స్. అసలు పోయి సరిగా పోయిందే లేదు.
ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. వీడియో నచ్చితే కన్నా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. రోజు బ్లాగ్ వస్తుంది, చూడండి కంపల్సరీ. మీ సపోర్ట్ నాకు కావాలి. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.